హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇంకా డెలివరీకి ఊరికి వెళ్ళిపోతున్నాను చెప్పా కదా, 9th month start అయిపోయింది. ఇంకా ఈ రోజు అయితే ఊరికి వెళ్తున్నాను. మా ఆయన హాఫ్ డే లీవ్ పెట్టి వస్తా అని చెప్పారు. ఈ లోపు అన్ని రెడీ చేసుకుని మమ్మల్ని కూడా రెడీ అయ్యి ఉండమని చెప్పారు. కానీ ఎప్పుడైనా హస్బెండ్స్ టైంకి వస్తారా? నేను కూడా అట్లనే అనుకుని లగేజ్ అయితే మొత్తం ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాను. కానీ ఇంకా నేను జున్ను అయితే రెడీ అవ్వలేదు. నేను అనుకున్నాను 12ంటికి వస్తా అని చెప్పిండు. 12 అన్న కాడ ఇక హైదరాబాద్ ట్రాఫిక్ అంత ఉంటది కదా, 2 అవుతుంది అనుకున్నాను. కానీ మా ఆయన కరెక్ట్ గా 12:30 కల్లా ఇంటికి వచ్చిండు. నేను జున్ను రెడీ అవ్వపోయే వరకు మా మీద అయితే చాలా కోపంగా ఉండు. ఇంకా నేను మా ఆయన్ని ఒక 2 డేస్ లీవ్ తీసుకోమని చెప్తే మా ఆయన ఏమో మళ్ళీ డెలివరీకి లీవ్స్ ఇవ్వరని చెప్పేసి ఇప్పుడు ఒక 1 డేనే లీవ్ తీసుకున్నారు. అందుకే మేము ఈవినింగ్ 6 లోపే ఊరికి వెళ్ళిపోదాం అని ప్లాన్ చేసుకున్నాము. కానీ అన్ని మనకు అనుకున్నట్టు అనుకూలంగా కావు కదా. ఇంకా నేను జున్ను రెడీ అయ్యి బస్ స్టాండ్ కి 3 o'clock కల్లా స్టార్ట్ అయిపోయినాము. కానీ హైదరాబాద్ లో ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా 4 o'clock అంటే స్కూల్ ఆఫీస్ కూడా కొంతమందికి అయిపోతాయి కదా, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఇంకా మేము బస్ స్టాండ్ కి చేరుకునే వరకు 4 అయిపోయింది. ఇంకా 4కి వచ్చి నాకైతే అసలు బస్ స్టాండ్ లో మొత్తం జనమే, అందరు ఎలక్షన్స్ కి వెళ్లే వాళ్ళే ఉన్నారు. మేము అసలు ఇంత మంది ఉంటారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా మా ఆయన అయితే 4 వరకు చదివినని చెప్పేసి నా మీద అయితే ఫుల్ కోపంగా ఉండు. అందులోనూ లగేజీ కొంచెమే ప్యాక్ చేసుకో అని చెప్పిండు. నేను మళ్ళీ డెలివరీ టైం కి వస్తా కదా అప్పుడు తీసుకొని వస్తా అని చెప్పిండు. కానీ ఎంత తక్కువ పెట్టినా కూడా చిన్నపిల్లాడు కదా జున్నుగాడు, వాడి బట్టలే 1.5 బ్యాగ్ ఉన్నాయి, నావి కొన్ని ఒక బ్యాగ్ పెట్టుకున్నాను. అట్లా ఇట్లా ఒక 2-3 బ్యాగ్స్ అట్లా అయినవి. ఎంత తక్కువ చదివినా కూడా ఇంకా ఊరికి పోయేటప్పుడు ఎక్కువనే ఉంటాయి కదా, అట్లా సర్ది పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన ముందే బ్యాగ్స్ తీసుకొని పోతున్నాడు. ఆ బ్యాగ్స్ నా దరిద్రం, మా ఆయన అసలే కోపంగా ఉన్నాడంటే ఆ బ్యాగ్స్ మేము పైన పెట్టి చాలా రోజులైంది వాడక. అవి వాడకపోయే వరకు ఎట్లా చీకు పట్టినట్టయితే కదా అట్లా అయిపోయి మొత్తం ఊడిపోతున్నవి అవి. నేను అసలు ఇంటి దగ్గర చూసుకోలేదు. అవి ఎక్కువ వెయిట్ ఉండే వరకు మా ఆయన ఇలా పట్టుకోగానే ఆ బ్యాగ్ హ్యాండిల్ చేసే ఉంటాయి కదా, అవి రెండు ఊడిపోయినాయి. మా పాప మా ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు. రెండు చాలా వెయిట్ ఉన్నవి, రెండు పట్టుకొని మా ఆయన ముందు పోతుంటే డాడీ డాడీ అనుకుంటా జున్నుగాడు వెనక పోతుండు మా ఆయనకి తగిలి. చూసారు కదా జున్నుగాడు ఎట్లా ఉరుకుతున్నాడో, నేనేమో వాడికి అలా ఉరకలేకపోతున్నాను. మా అమ్మ కూడా లగేజ్ ఉంది, పాప మా అమ్మ కూడా లగేజ్ మోయలేకపోయింది. ఆమె లగేజ్ ఆమె తీసుకొని వచ్చింది. మేమైతే కోదాడ వెళ్ళాలి కదా, మేమైతే బస్ స్టాప్ కి వచ్చి అక్కడ కూర్చున్నాము. ఇంకా ఎన్ని బస్సులు వచ్చినాయో నేనేమో వెళ్ళి సీట్లు ఆపలేను కదా. అసలు జనం చూడండి ఎంత మంది, అందరు కాలేజ్ పిల్లలే ఉన్నారు. అస్సలు సీట్లు దొరకట్లేదు. వెంట వెంటనే అసలు బస్సు రావడమే ఆలస్యం, వెంటనే ఎక్కి సీట్లు ఆపేసుకొని ఎక్కేస్తున్నారు. నేనేమో పోలేను, మా ఆయనేమో లంచ్ చేయలేదు, లంచ్కి వెళ్ళొస్తాను పక్కకి వెళ్ళారు. పాపం మా అమ్మ ఎక్కినా కూడా అమ్మ ఈ రిజర్వేషన్లు ఈ ఒక్క టికెట్ కూడా ఫ్రీగా లేదు దిగండి అని చెప్పేసి మా అమ్మని దించేశారు. అలా 3-4 బస్సులు అయిపోయినాయి. ఇంకా మేము అప్పటికే 1 అవర్ అయిపోయింది మేము బస్ స్టాండ్ కి చేరుకుని. మా వదిన వాళ్ళు కూడా ఓట్ల కోసం అనే ముందు రోజు ఆ రోజే మార్నింగ్ వెళ్ళారు, మేము వెళ్ళిన రోజే. ఇంకా మా వదిన వాళ్ళు కాల్ చేసి మార్నింగ్ అయితే పొద్దున్నే బస్సులు ఏమీ లేవురా, మీరు బస్ స్టాండ్ కి వచ్చి వెయిట్ చేయకుండా టికెట్ బుక్ చేసుకోండి అని మాకు బస్ స్టాండ్ కి వచ్చినాక 5 గంటలప్పుడు అట్లా చెప్పారు. ఇంకా మా ఆయన 4కే 4:30కో ఏమో టికెట్ బుక్ చేస్తే మాకు 6 అయింది బస్సు వచ్చే వరకే. అప్పటి వరకు నేను మా అమ్మ ఇంకా అట్లానే కూర్చున్నాం. ఆయన ముందే టికెట్ బుక్ చేస్తా అంటే నేనన్నా టికెట్ బుక్ చేస్తే మళ్ళీ ఆ బస్సు వచ్చేదాకా వెయిట్ చేయాలి, ఏ ముద్దులే ఫుల్ బస్సులు వస్తున్నాయి, ఏదో ఒక బస్సు ఎక్కి తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయిపోయింది కదా అని నేను బుక్ చేయొద్దని చెప్పిన. మా ఆయన నా మాట వినకుండా ఏమొద్దు బుక్ చేస్తున్నా నేనని చెప్పేసి బుక్ చేసిండు. మా ఆయన బుక్ చేసిందే మంచిదైంది. అసలు ఒక్క బస్సు కూడా రాలేదు 6 వరకు. మా ఆయన బుక్ చేసిన బస్సే వచ్చింది కానీ మమ్మల్ని అయితే ఒక్క బస్సు కూడా ఎక్కనీయలేదు. అన్ని రిజర్వేషన్లు అన్నారు, అసలు లేవు, జనాలు కొట్టుకుంటున్నారు బస్సుల కోసం అయితే. ఇంకా మేము ఎక్కిన టైంకి అయితే బస్ అంతా ఫుల్ ఫ్రీగా ఉంది. ఇంకా జున్నుకైతే ఊరికి వెళ్తున్నాం, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. ఇంకా దిల్సుఖ్ నగర్ లో, ఎల్బీ నగర్ లో బస్ అంతా ఫుల్ అయిపోయింది. నాకైతే కారే కాదు బస్సు కూడా పడదు, అందుకే నాకు ఖచ్చితంగా విండో సీట్ కావాలి. మా అమ్మ కూడా సేమ్ ప్రాబ్లం, వామిటింగ్స్ అవుతాయి. అందుకే మా ఆయన 2 సీట్లు ఒక దగ్గర బుక్ చేశాడు, ఇంకో సీటు వేరే దగ్గర ఉంది. మా అమ్మ పోయి వెనక విండో సీట్ దగ్గర కూర్చుంది. ఇంకా నేనేమో ఇటు సైడ్ నేను మా హస్బెండ్ ఒక సీట్ లో కూర్చున్నాము. ఇంకా బస్ ఎక్కిన దగ్గర నుంచి నా మనసులో ఒకటే ఆలోచన మెదులుతా ఉంది, ఈ మధ్య అసలు బస్సు యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి కదా, ఇంకా పెద్ద విండో సీట్ ఉందా లేదా అని నాకు అస్సలు నిద్ర పట్టట్లేదు. మా ఆయన అయితే పాపం చాలా అలసిపోయిండు. జున్నుగాడు బస్ ఎక్కిన కాంచి చాలా సతాయించిండు. నేను కూర్చోబెట్టుకోవడానికి ఏమో అస్సలు నాకు కంఫర్ట్ లేదు. ఇంకా పాపం జున్నుగాడిని మొత్తం మా ఆయన చూసుకొని అలసిపోయి ఇద్దరు పడుకున్నారు. ఇంకా నకిరేకల్ దగ్గరలోనో ఏమో డిన్నర్ కోసం అని బస్సు ఒక హాఫ్ అన్ అవర్ స్టాప్ చేశారు. ఇంకా నేను అలా చల్లగాలికి కొద్దిసేపు తిరుగుదాం, వాకింగ్ చేసినట్టు ఉంటదని నేను దిగాను. ఇంకా నేను పక్కన లేకపోయే వరకు జున్ను కూడా నిద్ర లేచిండని మా ఆయన తీసుకొచ్చి ఇచ్చిండు. అలా జున్నును కూడా ఒక హాఫ్ అన్ అవర్ గాలికి తిప్పాను. అలా ఇప్పుడు ఆగిన హోటల్ దగ్గరే జున్నుగాడు ప్రెగ్నెన్సీ టైంలో 5th month అప్పుడు నాకు సేమ్ ఇక్కడే ఆపారు. నేను అప్పుడు ఇక్కడ బిర్యానీ తిన్నా, అసలు ఏం బాగలేదు. అందుకే హోటల్ గుర్తుపెట్టుకుని ఈసారి అసలు ఏమీ తినలేదు. నార్మల్ గా చాయ్ తాగి మళ్ళీ బస్ ఎక్కేసినాం మేము. ఇంకా అక్కడ నుంచి అయితే చాలా స్పీడ్ గా వచ్చింది బస్సు, తొందరగానే కోదాడ చేరుకున్నాము. ఇంకా కోదాడలో దిగిన తర్వాత మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అమ్మయ్య సేఫ్ గా రీచ్ అయినంలే కోదాడ అనిపించింది. ఇంకా మా ఆయన బస్సు ఆగగానే మొత్తం లగేజ్ అంతా దించుతున్నాడు. ఇంకా మా ఆయన మొత్తం లగేజ్ అంతా దించిండు. మా అమ్మ ఏమో ఒక లోకల్ ఆటో మాట్లాడుకొని వస్తా, ఈ లగేజ్ అంతా పట్టుకొని బయటకు వెళ్ళలేమని చెప్పేసి మా అమ్మ ఆటో మాట్లాడడానికని బయటకు వెళ్ళింది. ఇంకా మా అమ్మ వచ్చి నానిగా ఒక్కొక్కరు 500 అట్లా అడుగుతున్నారా, అస్సలు తగ్గట్లేదని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి నేను మా ఆయన బయటకు వెళ్ళాము. అందరూ 500 600 అడుగుతున్నారు ఆటో ఛార్జ్, ఎందుకంటే ఓట్ల సీజన్ కదా, చాలా డిమాండ్ గా ఉన్నారు. ఇంకా ఒక్క ఆయనే 400 కి వస్తా అంటే మేము 300 కంటే సరే అన్నారు. మాకు లగేజ్ ఏం లేదు, నా లగేజ్ అంతా మళ్ళీ మా అత్తగారింటికి మా ఇంటికి ఎందుకని మొత్తం మా అమ్మతోనే ఆటో కట్టించి పంపించాను. నేను ఒక్క రోజుకే బట్టలు సర్దుకొని వెళ్ళాను. నేనైతే ఇంకా కోదాట్లో దిగిన దగ్గర నుంచి బేబీ మూమెంట్స్ కౌంట్ చేసుకుంటున్నాను. నాకైతే చాలా భయమైంది, ఎందుకంటే హైదరాబాద్ నుంచి కంటిన్యూగా రావడం కదా, 3-4 అవర్స్ పట్టుద్ది కదా, అందుకోసమని చాలా భయపడ్డాను. కానీ కోదాట్లో దిగిన తర్వాత ఒక 10-15 మినిట్స్ అట్లా కౌంట్ చేశాను, మంచిగానే ఉన్న బేబీ మూమెంట్స్, అమ్మయ్య అనిపించింది. ఇంకా మేమైతే ఇంటికి సేఫ్ గానే రీచ్ అయిపోయాము. ఇంకా జున్నుకైతే ఊరికొచ్చినాగా ఆ వాతావరణానికి వాడికి భలే సంతోషంగా అనిపిస్తుంది అసలుకి. ఇంకా మేమైతే మా అక్క వాళ్ళు కూడా వచ్చుంటారు అనుకున్నాము, కానీ మా బావ డ్యూటీ నుంచి లేట్ రావడం వల్ల మా అక్క వాళ్ళు రాలేదు. ఇంకా మేమే ముందు రీచ్ అయిపోయాము. నా మొబైల్లో అయితే ఛార్జింగ్ కూడా లేదు. నేను ఇంటికి రాగానే ఫస్ట్ ఛార్జింగ్ పెట్టాలని గట్టిగా అనుకున్నా. మొత్తానికి హైదరాబాద్ నుంచి ఇంటికి సేఫ్ గానే రీచ్ అయిపోయాము. ఇది వ్లాగ్ వచ్చేసి మళ్ళీ మనం నెక్స్ట్ లాంగ్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బై బై. ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ నా కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి.